karthika masam పూర్తయ్యేలోపు ఒక్కసారైనా సరే పూజ గదిలో రాగి చెంబుని పెట్టి ఉంచండి. ఇలా పెడితే చాలండి, గంటలోనే ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలానే కాకుండా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటాయని మనం చెప్పొచ్చు. కాబట్టి రాగి చెంబుని ఖచ్చితంగా మీ పూజ గదిలో పెట్టండి. karthika masam అంటేనే పరమ పవిత్రమైన మాసం, చాలా శక్తివంతమైన మాసం. కాబట్టి ఈ మాసంలో ఒక్కసారైనా సరే మనం రాగి చెంబుని పూజ గదిలో పెట్టుకోవాలని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే సంపాదన పెరుగుతుంది, అదృష్టం కలుస్తూ అంటే కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అసలు రాగి చెంబుని ఎక్కడ పెట్టాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. మన ఇంట్లో మనము పూజలు చేసుకుంటూ ఉంటాము. అయితే కొంతమందికి మాత్రం ఎన్ని పూజలు చేసినా సరే ఉపయోగం అనేది లేదని బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఏమై ఉంటుందో అని తెలియక కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. కానీ మీ పూజ గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు లేకపోవటం వల్లనే మీకు ఇలా ఏంటంటే చేసిన పూజకు ఫలితం ఉండదు. కాబట్టి మీరు చేసే పూజకు పుణ్యముతో పాటు ఫలితం కూడా పొందాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబు కలాక్షం పెట్టుకోవాలి. మీ పూజ గదిలో కలాక్షం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. మీరు చేసే పూజలకు అంటే ఖచ్చితంగా రెట్టింపు ఫలితం ఉంటుందన్నమాట. ఒకవేళ పెట్టకపోతే మీరు చేసే పూజలకు ఫలితం అనేది రాదని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటేనండి, రాగి చెంబులో నిండుగా నీరు పోసి దేవుడి పటం ముందు పెట్టుకోవాలి. రాగి చెంబులో నీళ్లు ఉంచటం వల్ల సర్వదేవతలు సంతృప్తి చెందుతారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా రాగి చెంబుని పూజగదిలో పెట్టుకోవడం వల్ల రాబడి కూడా విపరీతంగా పెరుగుతుందని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. పూజగదిలో రాగి చెంబును పెట్టుకుంటే మనకేంటంటే కనుకనండి ఆ దేవతలు సంతోషిస్తారు, కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా తీరుస్తారు. మనం చేసిన పూజకు ఏంటంటే రెట్టింపు ఫలితాలు కూడా అంటే దేవతలు ఇస్తారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. పూజగదిలో రాగి చెంబును పెట్టుకుంటే అంటే పెట్టుకునేవారు రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి రాగి చెంబులో నీళ్లను పోసి పూజగదిలో పెట్టుకోవాలి. పూజగదిలో ఉండే రాగి చెంబు చాలా శక్తివంతంగా ఉంటుందన్నమాట. కాబట్టి పూజగదిలో అంటే పూజ పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబులో మనం అంటే ముట్టుకొని మీ మనసులో ఏదైనా సరేనండి, బలంగా ఉన్న కోరిక ఏదైనా సరే, లేదంటే తీరని కోరిక ఏదైనా సరేనండి కోరుకోవాలి. ఇలా కోరుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక తీరుతుందనమాట. అలాగే పూజ పూర్తయిన తర్వాత పూజ గదిలో పెట్టిన ఈ నీటిని మనం ఏంటంటే కనుకనండి చక్కగా వాటిని తీర్థంగా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఏంటంటే కనుక సర్వ రోగాలు మటుమాయమైపోతాయి. అలాగే మీ ఇంటికి మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ప్రతి ఒక్కరూ ఈ నీటిని ఏంటంటే కనుక తీసుకోవాలి. తీర్థంగా కూడా మనం ఏంటంటే స్వీకరించవచ్చు. ఇలా స్వీకరిస్తే మన ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లి విరుస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా రాగి చెంబులో ఈ విధంగా పెట్టుకోవడం వల్ల దేవతలు అంటే చాలా వరకు కూడా ఆనందపడి మన ఇంటిని కాపాడుతూ ఉంటారని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఒక్కసారైనా సరేనండి మీరు అంటే ఈ కార్తీక మాసంలో ఇంకా మనకు పూర్తయ్యేలోపు పెట్టి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇలానే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, పూజ చేసిన తర్వాత రాగి చెంబులో ఉన్న పాత నీటిని తీసేసి మళ్ళీ రాగి చెంబుని శుభ్రంగా కడిగి అందులో కొత్త నీళ్లను నింపి పూజ గదిలో పెట్టుకోవాలి. పాత నీటితో పూజ చేస్తే మీకు ఎక్కువగా ఫలితం అయితే రాదు. కాబట్టి ప్రతిరోజు మనం పూజ చేసుకున్న తర్వాత ఆ నీటిని మనం స్వీకరించవచ్చు. మిగిలిన నీటిని పడబోసి మళ్ళీ కొత్త నీటిని పెట్టుకుంటూ ఉండాలి. ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు వస్తాయి. రాగి చెంబు అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. రాగి చెంబు చాలా పరిశుభ్రంగా పరిగణిస్తూ ఉంటారు. అందుకే రాగి చెంబుని ఇంట్లో మనం ఏంటంటే ఈశాన్యం వైపున పెట్టుకుంటూ ఉంటాము. అలా పెట్టడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అంటే వచ్చి కూర్చుంటుందని నమ్ముతూ ఉంటాము. కాబట్టి ఏంటంటే karthika masam పరమ పవిత్రమైన మాసం కదా. ఒక్కసారైనా సరేనండి మీ పూజ గదిలో పెట్టి చూడండి, మీరే అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోతారని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. శుక్రవారం నాడు రాగి చెంబులో నీళ్లను పోసి అందులో ఒక రూపాయి బిళ్లను వేసి పూజ గదిలో పెట్టండి. దీనివల్ల లక్ష్మీ అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. పూజ అంటే పూజ ఫలితం కూడా మనకు లభిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత మనం ఏంటంటేనండి పూజ పూర్తయిన తర్వాత ఆ రూపాయి బిల్లును తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంట్లో డబ్బు అంటే డబ్బు కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇలా పూజ గదిలో పెట్టిన నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పోసుకోవాలి. అందులో ఏంటంటే కనుక కొన్ని దుష్టశక్తులు కూడా వచ్చి చేరుతాయి. ఆ నీటిని శుక్రవారం మనం పెట్టుకునే నీళ్లు మనకు చాలా వరకు కూడా అదృష్టాన్ని తెచ్చిపెడతాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈశాన్య అంటే ఈశాన్య దిక్కు ఈశ్వరుడికి అంటే నిలయంగా మనం పరిగణిస్తూ ఉంటాం కాబట్టి మీరు నీళ్లను పోసేసి ఈశాన్య దిక్కులో పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి లేదంటే నార్మల్గా మనం పూజ గదిలో కూడా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. కాబట్టి మీ పూజ గదిలో ఈశాన్య దిశలోనే ఉండేలాగా చూసుకోండి. ఇలా ఉంటే మీకు ఇంకా మంచి ఫలితాలు అయితే వస్తాయి. పూజ గదిలో పొరపాటున కూడా అండి మనం ఏంటంటే మర్చిపోయి కొన్ని వస్తువులను పెట్టకూడదు. ఇలా ఈ రాగి చెంబు పరిహారాన్ని అయితే మీరు తప్పకుండా ఈ కార్తీక మాసంలో ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం ఏంటంటే కార్తీక అంటే మాసం కదా, పరమ పవిత్రమైన మాసం. ఈ మాసంలో మనకేంటంటేనండి ఈ రాగి చెంబు పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. మనం చెప్పుకున్నవి చిన్న చిన్నవి కానీ ఇప్పుడు చెప్పే పరిహారం అయితే చాలా పెద్దది, చాలా చక్కగా ఉంటుంది, చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలాగా చేస్తుంది. మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. గంటలోనే డబ్బు మనని వెతుక్కుంటూ వస్తుంది. మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తీసేస్తుందని చెప్పొచ్చు. అందుకే ఒక్క శుక్రవారమైనా సరే లేదంటే ఒక శనివారమైనా సరే ఈ పరిహారం చేయండి. సంధ్యా సమయంలో చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఒక రాగి చెంబుని తీసుకోండి. రాగి చెంబు అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి పాతదైనా పర్వాలేదు తీసుకోండి. పాతది తీసుకున్న ఫలితాలు అయితే వస్తాయండి. అంటే కొంతమంది వాడకుండా ఇట్లా పక్కకు పెట్టుకు పెట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటిదైనా పర్వాలేదు తీసుకోవచ్చు, కొత్తదున్న పర్వాలేదు తీసుకోండి. కానీ ఒక్క కార్తీక మాసంలో ఒక శుక్రవారం కానీ ఒక శనివారం కానీ మీరు ఈ పరిహారాన్ని అయితే ఆచరించేసుకోండి. ఇక్కడ చూయించే విధంగా రాగి చెంబుని క్లీన్ చేసుకుని దానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకొని అందులో నీళ్లను నిండుగా కాకుండా కొంచెం తక్కువగా పోసుకొని ఆ తర్వాత అందులో ఏంటంటే కనుకనండి చిటికెడంత కుంకుమ పసుపుతో పాటు చిటికెడు గంధము, ఆ తర్వాత కొన్ని అక్షంతలను అలానే పచ్చకర్పూరం వేసేసి ఆ తర్వాత అందులో ఒక ఐదు రూపాయల బిల్లని వేయాలి. ఐదు రూపాయల బిల్ల లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది కాబట్టి ఐదు అనే సంఖ్య అమ్మవారికి ఇష్టం కావున ఇలా వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత అందులో ఏంటంటే కనుక ఒక ఎర్రటి పుష్పాన్ని వేయండి. మీరు గులాబీ పువ్వు వేసుకోవచ్చు, మందార పువ్వు వేసుకోవచ్చు. ఏదైతే ఎరుపు రంగు పుష్పం దొరుకుతుందో అది వేసేసుకొని ఈ చెంబుని ఏంటంటే కనుకనండి మనము పూజ గదిలో రాత్రంతా కూడా పెట్టాలి. గుర్తుపెట్టుకోండి, ఈ చెంబులో మనం ఇవన్నీ కూడా వేసేసి పెట్టుకున్నాం కదా రాగి చెంబులో, ఇది పరమ పవిత్రంగా మారుతుంది, చాలా శక్తివంతంగా మారుతుంది. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక దేవతలందరూ కూడా సంతోషిస్తారు. మన పూజ గదిలో ఉండే దేవుళ్ళందరూ కూడా ఏంటంటే కనుక మనకు చక్కటి ఐశ్వర్యాన్ని ఇస్తాడు, మన ఇంటిని కాపాడుతూ ఉంటారు. అలానే కాకుండా మన ఇంట్లో ఉండే కొన్ని బాధల్ని తీర్చేస్తాడు, అంటే తీర్చేస్తూ ఉంటారు. అలానే కాకుండా మనకు అష్టైశ్వర్యాలను కలిగిస్తూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల మన యొక్క సంపాదనను కూడా పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఉదయం లేచిన తర్వాత అందులో ఉండే ఐదు రూపాయల బిల్ల ఒకటి తీసుకొని దానం చేయండి, లేదంటే హుండీలో వేయండి. ఆ నీళ్ళు అందులో ఉండే అక్షంతలు ఇవన్నీ కూడా ఒక చెట్టు మొదట్లో పోసేయండి, కానీ తొక్కుట్లో మాత్రం పోయకండి. ఇలా ఎవరైతే పూజ గదిలో ఈ అంటే ఈ యొక్క కార్తీక మాసంలో శుక్రవారం కానీ శనివారం కానీ చేసుకుంటారో వారికి తప్పకుండా మంచి మేలు జరుగుతుంది. వారికి అష్టైశ్వర్యాలు కలిగి లక్ష్మీదేవి వారింట్లో తిష్ట వేసుకుని కూర్చుని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. గంటలోనే వారికి ధనం అనేది వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అలా అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి రాగి చెంబులో నీళ్లను పోసి ఒక ఎరుపు రంగు పుష్పాన్ని వేసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మనం పూజ చేసుకుని పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఆ పుష్పాన్ని తీసుకుని మనం తలలో పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం మనకు కలుగుతుంది. ఆ నీటిని ఏంటంటే కనుకనండి తులసి కోటకు సమర్పిస్తే లక్ష్మీదేవి మనకు ఏంటంటే కనుక కటాక్షంతో పాటు అనుగ్రహాన్ని కూడా సంపూర్ణంగా ఇచ్చి మన జీవితాన్ని మారుస్తుంది. ఏమీ లేని స్థాయి నుంచి మనం ఏంటంటే కనుక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళటానికి ఇలా ఈ పరిహారం సిద్ధిస్తుంది. అలానే కాకుండా స్త్రీలు తలలో ఇలా పెట్టిన పుష్పాన్ని పెట్టుకోవడం వల్ల అద్భుతాలను చూడటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా ఈ నియమం ఆచరించండి. రాగి చెంబుతో మీరు ఏది చేసినా కానీ మీకైతే మంచి ఫలితాలే వస్తాయి. అలానే కాకుండా మీ జీవితాలు మారిపోతాయి. మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చే పరిహారాలు, అన్ని విధాలుగా కూడా బాగా పనిచేసే పరిహారాలు కాబట్టి నమ్మకాలతో చేసుకుని ఫలితాలు పొందండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బందులను తొలగించుకోండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చెప్పే విధంగా మీరు ఏంటంటేనండి ఇలా రాగి చెంబుతో ఈ విధంగా మనం ఆచరించుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే మనమండి పొరపాటున కూడా ఏంటంటే మన ఇంట్లో రెండు శివలింగాలను ఉంచకూడదు. మీ పూజ గదిలో ఉండే శివలింగం చిన్న సైజులోనే ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరూ పూజ గదిలో ఖచ్చితంగా అక్షంత్రలను పెట్టుకోవాలి. అక్షంత్రలు అంటే దైవ దైవశక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి ఇంట్లో పూజ చేసిన తర్వాత పూజ గదిలో ఉన్న అక్షంత్రలను తలపై వేసుకుంటే దేవతల యొక్క ఆశీర్వాదం పుష్కలంగా లభిస్తుందని మన పెద్దవారు కూడా చెబుతూ ఉంటారు. అలాగే ఇంట్లో పూజ చేసిన తర్వాత ఏదైనా ఒక కోరికను భగవంతుడి అంటే భగవంతుడి పటానికి గంటను అంటే కొట్టుకొని ఇలా ఊపుతూ మనం ఏంటంటే కోరిక చెప్పుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే త్వరగా భగవంతుడు మన కోరిక విని మన యొక్క కోరికను తీరుస్తాడని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. భగవంతుడి పాదాలను తాకితే డబ్బు సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఏ రోగాలు కూడా లేకుండా చక్కగా ఉండగలుగుతాం. ఒక గిన్నెలో కొన్ని బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ధనం ప్రవాహంలాగా వస్తుంది. విపరీతంగా ధనలాభం కలుగుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటేనండి, ఇలా పెట్టడం వల్ల మీరు అద్భుతాలను చూస్తారు. ఇలా రాత్రంతా కూడా పెట్టి ఆ బియ్యాన్ని దానం చేయడం వల్ల ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా మీరు ఏంటంటేనండి, ఇలా మీరు సింపుల్గా ఈ విధంగా పూజలు చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఒక్క దేవుడికి సంబంధించిన పటాలను కూడా మన ఇంట్లో పెట్టకూడదండి. అంటే అక్కడి నుంచి ఇక్కడ నుంచి మనము ఆ గుడికి వెళ్ళినప్పుడు ఈ గుడికి వెళ్ళినప్పుడు మనం తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకుంటాం కదా, అలా పెట్టకూడదు. కేవలం మన పూజ గదిలో ఒక్క భగవంతుడికి సంబంధించిన పటం మాత్రమే ఉండాలి. శివలింగం కూడా పెద్ద సైజులో పెట్టుకోకూడదు, చిన్న సైజులో పెట్టుకోవాలి. శివలింగం ఉండేవారు ప్రతిరోజు కాకపోయినా కనీసం ఏంటంటే కనుక సోమవారం అయినా సరే నీళ్లతోనైనా సరే ఒక చిన్న గ్లాసు నీళ్లతోనైనా సరే అభిషేకం చేసుకోవాలి. అలా చేసుకుంటే మంచి ఫలితాలు అయితే వస్తాయి. అలానే కాకుండా ఏంటంటేనండి, ఇలాంటి చిన్న చిన్న నియమాలను మనం ఆచరించుకోవాలి. మనం పూజ గదిలో అగరవత్తులను అంటే వెలిగించిన తర్వాత ఆ యొక్క అంటే ఇలా అగరవత్తులు వెలిగిన తర్వాత దాని యొక్క పౌడర్ ఉంటుంది కదండి, మనము బూదంటాము, అంటే విభూదిలాగా మనకు ఫామ్ అవుతుంది కదా, దాన్ని తీసి ఎక్కడ పడితే అక్కడ పోయకూడదు. కేవలం అదంతా కూడా ఎత్తిపెట్టి ఒక కవర్లో పోసి అగరవత్తులు కావచ్చు, వాడిపోయిన పూలు కావచ్చు, మనం దేవుడికి పెట్టుకున్న ప్రసాదాలు కొన్ని చెడిపోతూ ఉంటాయి, కొట్టిన కొబ్బరికాయలు కుళ్ళిపోతూ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక కవర్లో ఎత్తి పెట్టుకోవాలి. ఇలా అంటే అగరబత్తుల పుల్లలు కూడా ఏంటంటేనండి ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఎందుకంటే అది భగవంతుడి పటం ముందు అంటే వెలుగుతూ ఉంటుంది కదా, అది కూడా శక్తివంతంగా మారుతుందన్నమాట. ఇలా మీరు ఇవన్నీ కూడా ఒక కవర్లో ఎత్తి పెట్టుకుని ఎక్కడైనా పారే నీళ్ళు ఉంటే అక్కడ పడేసుకుంటే చాలా మంచిది. అంతేకాని ఆ భగవంతుడికి పెట్టిన పూలు కావచ్చు, అగరబత్తులు కావచ్చు, వాడిపోయిన అంటే ఇలా స్వీట్స్ కావచ్చు, కొబ్బరికాయలు కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ వేస్తే మాత్రం భగవంతుడికి కోపం వచ్చి మనం ఎన్ని పూజలు చేసుకున్నా కానీ అవి వృధాగా పోతాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకున్నట్టయితే భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఎల్లప్పుడూ కూడా మనము సుఖ సంతోషాలతో ఆయన యొక్క అంటే ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులతో మనం జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నియమాలను పాచ అంటే ఆచరిస్తూ చక్కగా ఈ పనులను చేసుకోండి. కానీ మనకు ఈ karthika masam వెళ్ళే లోపండి ఇంకా మనకు పదిహేను రోజులు ఉంది కదా. ఈ పదిహేను రోజులలో ఏంటంటే ఒక్కసారైనా సరేనండి మీరు రాగి చెంబు పరిహారమైన చేసుకోండి, లేదంటే పూజ చేసేటప్పుడు రాగి చెంబుల నీళ్లను పోసేసి పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక మనము భగవంతుడికి నీటిని సమర్పించినట్టు ఆ భగవంతుడికి ఆ నీరు అందుతాయి. నీరు నారాయణగా చెప్పబడతాయి కాబట్టి నీళ్లకు అత్యంత శక్తి ఉంటుంది. నీళ్లు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి నీళ్లతో ఏ పరిహారాలు చేసుకున్నా కానీ ఫలిస్తాయి, సిద్ధిస్తాయి, మంచి శుభ ఫలితాలను తెచ్చిపెట్టి మన తలరాతను మార్చేసి మనకు అనుగ్రహాలను కూడా అందిస్తాయి అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఫలితం పొందండి. ఈ karthika masam పూర్తయ్యేలోపు ఒక్కసారైనా సరే మనం చెప్పుకున్న పరిహారాలను చేసుకుని భగవంతుడి ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా అండి సుఖంగా సంతోషంగా జీవించండి. అలానే కాకుండా ఈ పరిహారాలు చేయటం వల్ల గంటలో మనకు ధనం వరిస్తుంది.